Hello guys, welcome back to Y F T Telugu Vlogs. అందరికీ నమస్కారం అండి. సో ఇది ఒక చిన్న మోటివేషనల్ వీడియో అండి. అంటే నేను మోటివేషన్ చేయను, ఒక వీడియో ప్లే చేశానండి. ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి, మీ పిల్లలకి చూపించండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి వీడియో అని చెప్తాను. ఎందుకంటే ఒక గురువుని ఎలా గౌరవించాలి, ఒక గురువుని గౌరవించడం ద్వారా మనం ఎంతటి స్థాయికి వెళ్ళగలము, ఒక గురువుతో మనం ఎలా ఉండాలి, గురువుతో మంచిగా ఉంటే ఆ యొక్క విద్యార్థి, ఆ యొక్క శిశువుడు ఎంతటి స్థాయికైనా వెళ్ళగలడు అని సో ఈ విషయాల గురించి చాలా అంటే చాలా బాగా చెప్పారండి చాగంటి సోమయాజులు గారు. చాలా అంటే చాలా నాకు వీడియో అయితే బాగా నచ్చింది. సో నేను చెప్పే కన్నా కూడా ఆ వీడియోని ప్లే చేస్తాను, మీరు చూడండి, మీ పిల్లలకు కూడా చూపించండి. ఎందుకంటే అంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో పిల్లలు గురువుల్ని గౌరవించడం లేదు. సో నాకైతే చాలా బాధేస్తుంది. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగిందండి. ఒక గురువు వచ్చేసి, అంటే టీచర్ అండి, ఏదో ఒక చిన్న విషయంలో పిల్లోని కొట్టాడని చెప్పి ఆ గురువుని ఎలా అంటే ఎలా తిట్టి, ఆ పేరెంట్స్ వచ్చి ఎలా అంటే నోటికి వచ్చినట్లా తిట్టి ఆయనని అవమానపరిచి వెళ్ళాడు. సో ఇది నేను కళ్ళారా చూశాను. సో ఇది నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే గురువు అయిన తర్వాత ఒక మాట లేదా ఒక దెబ్బ కొడితేనే కదండి ఆ పిల్లవాడు అనేది దారికి వస్తాడు. ఏం ఒక దెబ్బ కొట్టినంత మాత్రాన ఆ పిల్లవాడు ఏమైనా ఏమైనా చచ్చిపోతాడా ఏం చెప్పండి. అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఇలా తప్పుగా అనుకోద్దండి. అంటే నేను చెప్పడం ఉద్దేశం ఏమిటంటే పేరెంట్స్ కూడా పిల్లల్ని అంత మెతకగా పెంచకూడదండి. ఒక ఇప్పుడు మనం ఎలా కొట్టలేం పిల్లల్ని, గురువులన్నా కొట్టడం ద్వారా ఆ పిల్లలు బాగుపడతారనే ఉద్దేశంతోనే కొట్టింటాడు కానీ వేరే ఉద్దేశంతో అయితే ఏం కొట్టింటాడండి. సో ఈ వీడియోని చూడండి, తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు చచ్చిపోతే కలాం గారు రాష్ట్రపతి భవన్ నుంచి చెన్నై వెళ్ళి, నా తల్లి ఈ గడ్డ, నేను పుట్టిన ఈ దేశం, ఎంఎస్ సుబ్బలక్ష్మి ముగ్గురు నాకు తల్లు లేని పాడి మోశారు. అది సంస్కారం. వాళ్ళు చరిత్రలో మిగిలిపోయారు మహితాత్ములై. అంటే నేను చెప్పేది గురువుని గౌరవించడం అన్న మాట అంత గొప్పది. కలాం గారు అంత గొప్పవారయ్యారు. అంత గొప్పవారై రాష్ట్రపతి పదవి విడిచిపెట్టేసిన తర్వాత తిన్నగా పిల్లలకి పాఠం చెప్పడానికి వెళ్ళిపోయారు. ఈ దేశం పిల్లల గురించి ఆయనకి ఎంత ఆర్తో, మహానుభావుడు చిట్ట చివర గుండెపోటు వస్తుంటే కూడా పిల్లలకి మాట్లాడుతూ ఒరిగిపోయారు. అంతటి మహానుభావుడు పుట్టిన గడ్డ. అటువంటి కలాం గారు తను జీవితంలో అంత గొప్పవాడవడానికి కారణం ఒక గురువు అని రాసుకున్నారు. చిన్నప్పుడు కలాం గారు పాఠం వింటుంటే విమానం గురించి పాఠం చెప్పారు. శివసుబ్రహ్మణ్య అయ్యర్ అని ఆయన పాఠం చెప్పి పిల్లలందరిని అడిగారు, అర్థమైందా అని అడిగారు. కలాం గారు లేచి నాకు అర్థం కాలేదు అన్నారు. గురువుగారి దగ్గర ధైర్యంగా ఉండాలి. మీ అమ్మగారెంతో, మీ నాన్నగారెంతో, మీ గురువుగారు అంతే. వాళ్ళ తర్వాత మీ గురించి అంత ప్రేమ చూపించేది ఆయనే. మీరు గొప్పవారై మీరు వృద్ధిలోకి వస్తే అంత సంతోషపడిపోయేది ఆయనే.
ఆ గురువుగారు అర్థం కాలేదా అన్నారు. ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు లేచి అర్థం కాలేదన్నారు. సరే, అందరు పిల్లలు సాయంకాలం సముద్ర తీరానికి రండి అన్నారు. రామేశ్వరంలో ఆ రోజుల్లో చదువుకునేవారు చిన్నప్పుడు కలాం గారు. రామేశ్వరం సముద్రపుటుడు నుండి అందరూ సముద్రపుటుడికి వెడితే ఒక పక్షి ఎలా ఎగురుతుందో, గాలిలో ఎలా వెడుతుందో, తిరగవలసి వస్తే కంఠం తోకని ఆధారం చేసి ఎలా తిరుగుతుందో, ఎలా దిగుతుందో పక్షిని చూపిస్తూ పాఠం చెప్పారు. అది ఆ పక్షిని చూస్తూ విన్న చిన్ని కలాం గారి మనసులో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మీద బీజాలు పడ్డాయి. వెళ్ళి గురువుగారిని అడిగారు, నాకు ఇలా అవ్వాలంటే ఏం చెయ్యాలని. నువ్వు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదవాలి, మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాలి, నువ్వు బాగా చదవాలన్నారు. న్యూస్ పేపర్లు పట్టుకెళ్ళి, అది కూడా ఎక్కడో తీసుకుని కాదు, వెళ్ళిపోతున్న ట్రైన్లోంచి పేపర్లు విసిరేస్తే ఆ బండిలు తీసుకుని న్యూస్ పేపర్లు సైకిల్ కట్టుకుని ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి న్యూస్ పేపర్లు ఇచ్చి చదువుకున్నారు అబ్దుల్ కలాం గారు. మీలో చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు తమ రక్తాన్ని డబ్బుగా మార్చి సౌకర్యాలు ఇచ్చి చదివిస్తున్నారు. మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవండి. కేవలం మీ పాఠ్యపుస్తకాలు చదవద్దని నేను అనను. మీ యొక్క పాఠశాలల్లో, గ్రంథాలయాల్లో ఆటోబయోగ్రఫీసు, బయోగ్రఫీసు పెట్టించుకోండి. మీ టీచర్స్ని అడగండి, ఎంత సంతోషిస్తారో. అంతవరకెందుకు, ఇంకొకసారి ఏ నెల్లూరులోనో సభ చేసినప్పుడు తప్పకుండా నేను కూడా ఇలాంటి సభల్లో ఒకటో రెండో జీవిత చరిత్రలు బహూకరించడానికి ప్రయత్నిస్తాను. ఎందుకనంటే అవి మనని చెక్కుతాయి. కలాం గారు అంత గొప్పవాడయ్యాడంటే ఒక గురువు కారణం. మీరు కలాం గారు వ్రాసుకున్న పుస్తకాలు చదవండి. ఆయనకి టీచర్ అన్న మాట వస్తే he cannot resist himself without developing a single sentence into a paragraph. ఒక సెంటెన్స్లో చెప్పవలసిన దాన్ని పారాగ్రాఫ్గా చెప్పకుండా ఆయన ఉండలేరు. ఆయన ఈ లైట్ వెయిట్ భూమికి దగ్గరగా ఎగిరేటటువంటి విమానాన్ని డెవలప్ చేయవలసి వచ్చినప్పుడు సరిగ్గా చేయలేకపోయారు. చేయలేకపోతే కోపం వచ్చి ప్రొఫెసర్ శ్రీనివాసన్నని శుక్రవారం మధ్యాహ్నం పిలిచి సోమవారం పొద్దున్నకి చూపించకపోతే నీ స్కాలర్షిప్ ఆప్ చేస్తానన్నారు. టిఫిన్ తినలేదు, స్నానం సరిగ్గా చేయలేదు, భోజనం ఏం చేశారో తెలియదు, రాత్రింబవళ్ళు వర్క్ చేశారు. సోమవారం పొద్దున్నే ఆ టెన్నిస్ ఆడుకుని ప్రొఫెసర్ శ్రీనివాసన్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హాస్టల్ రూమ్లో కలాం ఏం చేస్తున్నాడని తొంగి చూశారు. ఇచ్చిన టైం కన్నా ముందే రాత్రింబవళ్ళు కష్టపడి బోర్డు మీద డయాగ్రామ్ వేసి దానికి సంబంధించిన రిపోర్ట్ తయారు చేసిన కలాంని ఆ అవుట్ఫిట్ తోటే, టెన్నిస్ అవుట్ఫిట్ అంటే టెన్నిస్ ఆడుకోవడానికి వేసుకునే బట్టలు, వాటితోటే వెళ్ళి కౌగిలించుకున్నారు మా గురువుగారు శ్రీనివాసన్ గారు. ఆయన నా భుజాన్ని తట్టి నన్ను ప్రోత్సహించి పడిన ఆనందం నన్ను ఇంత గొప్ప స్థాయికి పెంచి పెద్ద చేసిందని తన టీచర్స్ గురించి ఎంత గొప్పగా రాసుకున్నారో. గురువుల్ని నింద చేయడం, గురువుల్ని విమర్శించడం, గురువుల్ని హాస్య వస్తువులుగా వాడుకోవడం ఈ జాతికి సిగ్గుచేటు.